ఓం శాంతి. ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, స్మృతిలో ఉండేందుకు కృషి చేసినట్లయితే పావనంగా అవుతూ ఉంటారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని చదివిస్తున్నారు. ఆ తర్వాత తనతో పాటు తీసుకువెళ్తారు. ప్రశ్న: ఏ సందేశాన్ని మీరు అందరికీ ఇవ్వాలి? జవాబు: ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, అందుకే పావనంగా అవ్వండి. నన్ను స్మృతి చేసినట్లయితే పావనంగా అవుతారు అని పతిత పావుండైన తండ్రి చెప్తున్నారు అన్న ఈ సందేశాన్ని అందరికీ ఇవ్వండి. తండ్రి తన పరిచయాన్ని పిల్లలైన మీకిచ్చారు. ఇప్పుడు తండ్రిని ప్రత్యక్షం చేయడం మీ పని. Son shows father. కొడుకు తండ్రిని ప్రత్యక్షం చేస్తాడు అని అంటారు కూడా. పాట: నీ దారిలోనే మరణించాలి. ఓం శాంతి. బాబా, మేము మీ రుద్రమాలలో తప్పకుండా కూర్చోబడతాము అని పిల్లలు పాట అర్థాన్ని విన్నారు. ఈ పాటలైతే భక్తి మార్గంలో తయారయ్యాయి. ప్రపంచంలో ఏ ఏ సామాగ్రి అయితే ఉందో జపతపాదులు, పూజ, పఠనము ఇవన్నీ భక్తి మార్గానికి చెందినవి. భక్తి రావణరాజ్యము, జ్ఞానం రామరాజ్యము. జ్ఞానాన్ని నాలెడ్జ్ అంటారు. ఇది చదువు. భక్తిని చదువని అనరు. భక్తిలో మేము ఎలా తయారవుతాము అంటూ లక్ష్యమేమీ లేదు. భక్తి చదువు కాదు. రాజయోగాన్ని నేర్చుకోవడం అనేది ఒక చదువు. చదువు అనేది ఒక చోట స్కూల్లో చదువుకోవడం జరుగుతుంది. భక్తిలోనైతే ప్రతి ముంగిట ఎదురుదెబ్బలు తింటూ ఉంటారు. చదువంటే చదువే. చదువును పూర్తిగా చదువుకోవాలి. మేం విద్యార్థులము అని పిల్లలకు తెలుసు. తమను తాము విద్యార్థులుగా భావించని వారు చాలామంది ఉన్నారు. ఎందుకంటే వారు అసలేమీ చదవరు. వారు తండ్రిని తండ్రిగానూ భావించరు. అలాగే శివబాబాను సద్గతిదాతగా కూడా భావించరు. బుద్ధిలో ఏమీ కూర్చోని వారు కూడా కొందరున్నారు. మరి రాజధాని స్థాపన అవుతుంది కదా. ఇందులో అన్ని రకాల వారు ఉంటారు. తండ్రి పతితులను పావనంగా తయారు చేసేందుకే వచ్చారు. తండ్రిని ఓ పతిత పావన రండి అని పిలుస్తారు. ఇప్పుడిక తండ్రి అంటున్నారు, పావనంగా అవ్వండి, తండ్రిని స్మృతి చేయండి. ప్రతి ఒక్కరికి తండ్రి సందేశాన్ని అందించాలి. ఈ సమయంలో భారతే వేశ్యాలయంగా ఉంది. ఇదివరకు భారతే శివాలయంగా ఉండేది.
ఇప్పుడు రెండు కిరీటాలు లేవు. నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పతితం నుండి పావనంగా అయిపోతారు అని పతిత పావుండైన తండ్రి తెలియజేస్తున్నారు అన్న విషయం ఇప్పుడు పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. స్మృతిలోనే శ్రమించాల్సి ఉంటుంది. స్మృతి ఉండేవారు చాలా కొద్దిమందే ఉన్నారు. భక్తమాల కూడా కొద్దిమందిదే కదా. ధన్నా అనే భక్తుడు, నారదుడు, మీరా మొదలైన భక్తుల పేర్లున్నాయి. అలాగే ఇక్కడికి కూడా అందరూ వచ్చి చదువుకోరు. కల్పపూర్వం ఎవరైతే చదువుకున్నారో వారే వస్తారు. బాబా కల్పపూర్వం కూడా చదువుకునేందుకు మరియు స్మృతియాత్రను నేర్చుకునేందుకు మేం మిమ్మల్ని కలుసుకున్నాము అని అంటారు కూడా. ఇప్పుడు తండ్రి పిల్లలైన మిమ్మల్ని తీసుకువెళ్లేందుకే వచ్చారు. మీ ఆత్మ పతితంగా ఉంది, అందుకే మీరొచ్చి పావనంగా తయారు చేయండి అని పిలుస్తారు అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, నన్ను స్మృతి చేయండి, పవిత్రంగా అవ్వండి. తండ్రి చదివిస్తారు, ఆ తర్వాత తనతో పాటు తీసుకువెళ్తారు కూడా. పిల్లలకు లోలోపల ఎంతో సంతోషం ఉండాలి. తండ్రి చదివిస్తున్నారు. కృష్ణుణ్ణి తండ్రి అని అనరు, కృష్ణుణ్ణి పతితపావన అని అనరు. తండ్రి అని ఎవరినంటారు మరియు వారు జ్ఞానాన్ని ఎలా ఇస్తారు అనేది ఎవరికీ తెలీదు. ఇది మీకు మాత్రమే తెలుసు. తండ్రి తన పరిచయాన్ని పిల్లలకు మాత్రమే ఇస్తారు. కొత్త కొత్త వారినెవర్నీ తండ్రి కలవరు. తండ్రి అంటారు, కొడుకు తండ్రిని ప్రత్యక్షం చేస్తాడు. పిల్లలే తండ్రిని ప్రత్యక్షం చేస్తారు. తండ్రి ఎవర్నీ కలిసేది మాట్లాడేది లేదు. ఇంతవరకు బాబా కొత్త కొత్త వారిని కలిసేవారు, అది డ్రామాలో ఉంది, ఎంతోమంది వచ్చేవారు. మిలిటరీ వారి కోసం కూడా బాబా అర్థం చేయించారు, వారి ఉద్ధరణ చేయాలి. వారు కూడా తమ కర్తవ్యాన్ని నిర్వహించాల్సిందే కదా, లేదంటే శత్రువులు దాడి చేస్తారు. కేవలం తండ్రిని స్మృతి చేయాలి. ఎవరైతే యుద్ధ మైదానంలో శరీరాన్ని వదులుతారో వారు స్వర్గంలోకి వెళ్తారు అని పాటలో ఉంది, కానీ అలా వెళ్లలేరు. స్వర్గస్థాపన చేసేవారు ఎప్పుడైతే వస్తారో అప్పుడే స్వర్గంలోకి వెళ్తారు. స్వర్గమంటే ఏమిటి అనేది కూడా ఎవరికీ తెలియదు.
ఇప్పుడు పిల్లలైన మీరు పంచవికారాల రూపీ రావణుడితో యుద్ధం చేస్తారు. తండ్రి అశరీరీ భవాన్ అంటారు. స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకుని నన్ను స్మృతి చేయండి. ఇంకెవ్వరూ ఇలా అనలేరు. సర్వశక్తివంతుడు అని ఒక్క తండ్రిని తప్ప ఇంకెవ్వర్నీ అనలేరు. బ్రహ్మ, విష్ణు, శంకర్లను శ్రీ అని అనలేరు. ఆల్మైటీ, సర్వశక్తివంతుడు ఒక్క తండ్రి మాత్రమే. వరల్డ్ ఆల్మైటీ అథారిటీ, జ్ఞానసాగరుడు అని ఒక్క తండ్రినే అంటారు. ఈ సాధు సన్యాసులు మొదలైన వారెవరైతే ఉన్నారో వారు శాస్త్రాల అథారిటీ. వారిని భక్తి అథారిటీ అని కూడా అనలేరు. వారు శాస్త్రాల అథారిటీ. వారి ఆధారమంతా శాస్త్రాలపై ఉంది. భక్తి ఫలాన్ని భగవంతుడు ఇస్తారు అని భావిస్తారు. భక్తి ఎప్పుడు ప్రారంభమైంది, అది ఎప్పుడు పూర్తవనున్నది అనేది తెలియదు. భక్తితో భగవంతుడు రాజీ అవుతారు అని భక్తులు భావిస్తారు. భగవంతుణ్ణి కలుసుకోవాలి అనే కోరిక ఉంటుంది. కానీ వారు ఎవరి భక్తితో రాజీ అవుతారు? తప్పకుండా వారిని భక్తి చేసినప్పుడే రాజీ అవుతారు కదా. మీరు శంకరుణ్ణి భక్తి చేస్తే తండ్రి ఎలా రాజీ అవుతారు? హనుమంతుడి భక్తి చేస్తే తండ్రి రాజీ అవుతారా? వారి సాక్షాత్కారం జరుగుతుందే కానీ దానివల్ల ఏమీ లభించదు. తండ్రి అంటారు, నేను సాక్షాత్కారం చేయిస్తాను కాని వారొచ్చి నన్ను కలుసుకుంటారని కాదు, మీరు మాత్రమే నన్ను కలుసుకుంటారు. భక్తులు భగవంతుణ్ణి కలుసుకునేందుకు భక్తి చేస్తారు. భగవంతుడు ఏ రూపంలో వచ్చి కలుసుకుంటారో తెలీదు అని అంటారు. అందుకే దానిని అంధవిశ్వాసం అంటారు. ఇప్పుడు మీరు తండ్రిని కలుసుకున్నారు. ఆ నిరాకారుడైన తండ్రి ఎప్పుడైతే శరీరాన్ని ధారణ చేస్తారో అప్పుడే నేను మీ తండ్రిని అని వారి పరిచయాన్ని ఇస్తారు. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా మీకు రాజ్యభాగ్యాన్ని ఇచ్చారు. ఆ తర్వాత మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. ఈ సృష్టి చక్రం తిరుగుతూ ఉంటుంది. ద్వాపరం తర్వాతనే ఇతర ధర్మాలు వస్తాయి. ప్రతి ఒక్కరూ వచ్చి తమ తమ ధర్మాన్ని స్థాపన చేస్తారు. ఇందులో గొప్ప విషయమేమీ లేదు. వాస్తవానికి ఎవ్వరి గొప్పతనమూ లేదు. బ్రహ్మ యొక్క గొప్పతనం కూడా ఈ తండ్రి వచ్చి ప్రవేశించినప్పుడే ఉంటుంది. లేదంటే ఇతను వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. నాలోకి భగవంతుడు వస్తారు అని ఇతనికి కూడా ఇంతకు ముందు తెలీదు. నేను ఇతనిలోకి ఎలా ప్రవేశించాను అన్నది తండ్రి ప్రవేశించి అర్థం చేయించారు.
వారికి ఏ విధంగా చూపించారంటే, నాదంతా నీదే, నీదంతా నాదే చూడు. నీవు నీ తనువు మనసు ధనం ద్వారా నాకు సహాయకునిగా అయితే దానికి ప్రతిఫలంగా నీకిది లభిస్తుంది. తండ్రి అంటారు, ఎవరికైతే అతని జన్మల గురించి తెలీదో నేను అతని సాధారణ తనువులోకి ప్రవేశిస్తాను. కాని నేను ఎప్పుడొస్తాను, ఎలా వస్తాను, ఇదెవరికీ తెలీదు. సాధారణ తనువులోకి తండ్రి వచ్చారని ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇతని ద్వారా మనకు జ్ఞానాన్ని మరియు యోగాన్ని నేర్పిస్తున్నారు. జ్ఞానమైతే చాలా సహజమైనది. నరకద్వారం మూసుకుని స్వర్గద్వారం ఎలా తెరుచుకుంటుంది, ఇది కూడా మీకు తెలుసు. ద్వాపరంలో రావణరాజ్యం ప్రారంభమవుతుంది, అనగా నరకద్వారం తెరుచుకుంటుంది. కొత్త ప్రపంచం మరియు పాత ప్రపంచం సగం సగం ఉంటాయి. ఇప్పుడు తండ్రి అంటారు, నేను పిల్లలైన మీకు పతితం నుండి పావనంగా అయ్యే యుక్తిని తెలియజేస్తాను. తండ్రిని స్మృతి చేసినట్లయితే జన్మ జన్మాంతరాల పాపాలు నాశనమవుతాయి. ఈ జన్మలో చేసిన పాపాలను కూడా తండ్రికి తెలియచేయాలి. ఏమేం పాపాలు చేశారు, ఏమేం దానపుణ్యాలు చేశారు అనేది గుర్తయితే ఉంటుంది కదా. ఇతనికి ఇతని బాల్యం గురించి తెలుసు కదా. శ్రీకృష్ణునికే నల్లనివారు తెల్లనివారు శ్యామసుందరుడు అన్న పేరుంది. దాని అర్థం ఎప్పుడూ ఎవరి బుద్ధిలోకి రాదు. శ్యామసుందరుడు అన్న పేరుండడం వల్ల చిత్రంలో అతన్ని నల్లగా చూపించారు. రఘునాథుని మందిరంలో చూసినట్లయితే అక్కడ కూడా నల్లగా చూపించారు. హనుమంతుని మందిరంలో చూసినట్లయితే అక్కడ కూడా అందరినీ నల్లగా చూపిస్తారు. ఈ ప్రపంచమే పతిత ప్రపంచం. మేము నల్లగా ఉన్నవారి నుండి సుందరంగా తయారవ్వాలి అని ఇప్పుడు పిల్లలైన మీకు చింత ఉంది. దాని కొరకు మీరు తండ్రి స్మృతిలో ఉంటారు. తండ్రి అంటారు, ఇది అంతిమ జన్మ. నన్ను స్మృతి చేసినట్లయితే పాపాలు భస్మమవుతాయి. తండ్రి తీసుకువెళ్లేందుకు వచ్చారని తెలుసు. కావున తప్పకుండా శరీరాలు ఇక్కడే వదిలేస్తారు. శరీరం సైతంగా అయితే తీసుకువెళ్లరు కదా. పతితాత్మలు కూడా వెళ్లలేవు. తప్పకుండా తండ్రి పావనంగా అయ్యేందుకు యుక్తిని తెలియజేస్తారు. నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి అని అంటారు.
భక్తి మార్గంలో అంధవిశ్వాసం ఉంటుంది. శివకాశి అని అంటారు. మళ్ళీ శివుడు గంగను తీసుకొచ్చారని, భగీరథుడి ద్వారా గంగ వెలువడిందని కూడా అంటారు. అసలు తల నుండి నీరెలా వెలువడుతుంది? అతని జటాజూటముల నుండి గంగ వెలువడేందుకు భగీరథుడేమైనా పర్వతంపై కూర్చున్నాడా? నీరేదైతే కురుస్తుందో దానిని మేఘాలు సముద్రం నుండి తీసుకుంటాయి. అలా మొత్తం ప్రపంచంలోకి నీరు వెళ్తుంది. నదులైతే అన్ని వైపులా ఉన్నాయి. పర్వతాలపై మంచు ఏర్పడుతుంది. ఆ నీరు కూడా వస్తూ ఉంటుంది. పర్వతాల్లోని గుహల్లో ఏదైతే నీరుంటుందో అది తర్వాత బావుల్లోకి వస్తూ ఉంటుంది. అది కూడా వర్షం ఆధారంగానే వస్తుంది. వర్షాలు పడకపోతే బావులు కూడా ఎండిపోతాయి. బాబా మమ్మల్ని పావనంగా తయారు చేసి స్వర్గంలోకి తీసుకువెళ్ళండి అని అంటారు కూడా. స్వర్గంలోకి కృష్ణపురిలోకి వెళ్లాలని అందరికీ ఆశ ఉంది. విష్ణుపురి గురించి ఎవరికీ తెలీదు. ఎక్కడ చూసినా కృష్ణుడే కృష్ణుడు అని శ్రీకృష్ణుని భక్తులు అంటూ ఉంటారు. అరే, పరమాత్మ సర్వవ్యాపి అయితే మరెక్కడ చూసినా పరమాత్మే పరమాత్మ అని ఎందుకనరు? పరమాత్మని భక్తులేమంటూ ఉంటారంటే, ఇవన్నీ అతని రూపాలే, అతడే ఈ లీలనంతా చేస్తున్నాడు, లీలను చేసేందుకే భగవంతుడు రూపాన్ని ధరించాడు, కావున తప్పకుండా అతను తన లీలను చేస్తాడు కదా అని అంటారు. పరమాత్మని ప్రపంచాన్ని స్వర్గంలో చూడండి, అక్కడ అశుద్ధమైనదేదీ ఉండదు. ఇక్కడైతే అశుద్ధతే అశుద్ధత, కాని ఇక్కడ పరమాత్మ సర్వ్యాపి అని అంటూ ఉంటారు. పరమాత్మే సుఖాన్ని ఇస్తారు. బిడ్డ జన్మిస్తే సుఖం కలుగుతుంది, మరణిస్తే దుఃఖం కలుగుతుంది. అరే, భగవంతుడు నీకు ఒక వస్తువునిచ్చి మళ్ళీ తిరిగి తీసుకుంటే అందులో మీకు ఏడవాల్సిన అవసరమేముంది? సత్యుగంలో ఏడవడం మొదలైన వాటికి సంబంధించిన దుఃఖం ఉండదు. మోహాన్ని జయించిన రాజు ఉదాహరణ చూపించారు. ఇవన్నీ అసత్యమైన ఉదాహరణలు, వాటిలో సారమేమీ లేదు. సత్యుగంలో ఋషులు మునులు ఉండరు. అలాగే ఇక్కడ కూడా అలాంటి విషయాలేమీ ఉండవు. అటువంటి మోహాన్ని జయించిన రాజులుగా ఎవరూ ఉండరు. భగవాను వాచ, యాదవులు, కౌరవులు, పాండవులు ఏం చేసి వెళ్లారు? మీకు తండ్రితో యోగం ఉంది.
తండ్రి అంటారు, నేను పిల్లలైన మీ ద్వారా భారత్ను స్వర్గంగా తయారు చేస్తాను. ఇప్పుడెవరైతే పవిత్రంగా అవుతారో వారు పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. ఎవరు కలిసినా వారికి చెప్పండి, భగవంతుడు చెప్తున్నారు, నన్నొక్కరినే స్మృతి చేయండి, నాతో ప్రీతిని జోడించండి, ఇంకెవ్వర్నీ స్మృతి చేయకండి. ఇది అవ్యభిచారి స్మృతి. ఇక్కడేమీ నీరు మొదలైన వాటితో అభిషేకం చేయవలసిన అవసరం లేదు. భక్తి మార్గంలో ఈ పనులన్నీ చేసుకుంటూ స్మృతి చేసేవారు కదా. గురువులు కూడా నన్ను స్మృతి చేయండి, మీ పతిని స్మృతి చేయకండి అని అంటారు. పిల్లలైన మీకు ఎన్ని విషయాలను అర్థం చేయిస్తారు. ముఖ్యమైన విషయం ఏంటంటే, నన్నొక్కరినే స్మృతి చేయండి అని తండ్రి అంటున్నారని అందరికీ సందేశాన్ని ఇవ్వండి. బాబా అంటేనే భగవంతుడు. భగవంతుడైతే నిరాకారుడు. శ్రీకృష్ణుణ్ణి అందరూ భగవంతుడు అని అనరు. శ్రీకృష్ణుడు ఒక చిన్న పిల్లవాడు. శివబాబా ఇతనిలోకి రాకపోతే మీరుండేవారా? శివబాబా ఇతని ద్వారా మిమ్మల్ని దత్తత తీసుకున్నారు, తనవారిగా చేసుకున్నారు. ఇతను తల్లి కూడా తండ్రి కూడా. తల్లి అయితే సాకారంలో కావాలి కదా, అతను మీకు తండ్రి. ఇటువంటి విషయాలను బాగా ధారణ చేయండి. పిల్లలైన మీరు ఎప్పుడూ ఏ విషయంలోనూ తికమక పడకూడదు. చదువునెప్పుడూ వదలకండి. కొంతమంది పిల్లలు సాంగత్య దోషంలోకి వచ్చి అలిగి విడిగా తమ పాఠశాలను తెరుస్తారు. ఒకవేళ పరస్పరం దెబ్బలాడుకుని వెళ్ళి తమ పాఠశాలను తెరిస్తే అది మూర్ఖత్వం. అసలు అలుగుతున్నారంటేనే పాఠశాలను తెరిచేందుకు అర్హులే కారు. మీ ఆ దేహాభిమానం అసలు నడవనే నడవదు. ఎందుకంటే బుద్ధిలో శత్రుత్వం ఉన్న కారణంగా అదే గుర్తుకొస్తూ ఉంటుంది. ఇక ఎవరికీ ఏం అర్థం చేయించలేరు. ఎవరికైతే జ్ఞానం ఇస్తారో వారు ముందుకు వెళ్ళిపోతారు, కానీ స్వయం కింద పడిపోతారు. ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. నాకన్నా ఫలానా వారి అవస్థ బావుంది అని స్వయం కూడా అర్థం చేసుకుంటారు. చదువుకునేవారు రాజులుగా అవుతారు మరియు చదివించేవారు దాసదాసులుగా అవుతారు. ఇటువంటి వారు కూడా ఇక్కడున్నారు. పురుషార్థం చేసి తండ్రికి కంఠహారంగా తయారవ్వాలి. బాబా, నేను జీవిస్తూనే మీ వారిగా అయ్యాను. తండ్రి స్మృతి ద్వారానే నావ తీరాన్ని చేరుతుంది. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఎప్పుడూ ఏ విషయంలోనూ తికమక పడకూడదు. పరస్పరం ఒకరి మీద ఒకరు అలిగి చదువును వదలకూడదు. శత్రుత్వాన్ని తయారు చేసుకోవడం కూడా దేహాభిమానమే. సాంగత్య దోషం నుండి స్వయాన్ని చాలా చాలా సంభాళించుకోవాలి. పావనంగా అవ్వాలి. తమ నడవడిక ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేయాలి. రెండవ పాయింట్, ప్రీతి బుద్ధి కలవారిగా అయి ఒక్క తండ్రి యొక్క అవ్యభిచారి స్మృతిలో ఉండాలి. తనువు, మనసు, ధనం ద్వారా తండ్రి కార్యంలో సహాయకులుగా అవ్వాలి. వరదానము, అతీతంగా మరియు ప్రియంగా అయ్యే రహస్యాన్ని తెలుసుకుని రాజీగా ఉండే రాజయుక్త రహస్యయుక్త భవ. ఏ పిల్లలైతే ప్రవృత్తిలో ఉంటూ అతీతంగా మరియు ప్రియంగా ఉండే రహస్యం తెలిసి ఉంటారో వారు సదా స్వయంతో స్వయం కూడా రాజీగా ఉంటారు. ప్రవృత్తిలోని వారిని కూడా రాజీగా ఉంచుతారు. దాంతోపాటు సత్యమైన హృదయం ఉన్న కారణంగా సాహెబ్ అనగా భగవంతుడు కూడా ఎల్లప్పుడూ వారితో రాజీగా ఉంటారు. రాజీగా ఉండే ఇటువంటి రహస్యయుక్త పిల్లలకు తమ కోసమైనా లేక ఇతరులెవరి కోసమైనా ఎవర్నీ తీర్పు ఇచ్చేందుకు పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే వారు తమ తీర్పును తమకు తామే చేసుకుంటారు. అందుకే వారికి ఎవరినో తీర్పునిచ్చేవారిగానో లేక వకీలుగానో లేక జడ్జిగానో చేసుకునే అవసరమే ఉండదు. స్లోగన్: సేవ ద్వారా ఏవైతే ఆశీర్వాదాలు లభిస్తాయో ఆ ఆశీర్వాదాలే ఆరోగ్యానికి ఆధారము. అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. ఏ విధంగా స్థూల శరీరంలో విశేషంగా శ్వాస ఆడటం అవసరమో, శ్వాస లేకపోతే జీవితమే ఉండదో, అదేవిధంగా బ్రాహ్మణ జీవితం యొక్క శ్వాస పవిత్రత. ఇరవై ఒక్క జన్మల ప్రారబ్ధానికి ఆధారం పవిత్రత. ఆత్మ మరియు పరమాత్మల మిలనానికి ఆధారం పవిత్ర బుద్ధి. సంగమయుగి ప్రాప్తులకు ఆధారం మరియు భవిష్యత్తులోని పూజ్య పదవిని పొందేందుకు ఆధారం పవిత్రత. అందుకే పవిత్రత యొక్క పర్సనాలిటీని వరదానం రూపంలో ధారణ చేయండి. ఓం శాంతి.